హాయ్ అండి, welcome back to Sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పండగ అందరూ బాగా జరుపుకున్నారా? మేము కూడా బాగా జరుపుకున్నామండి. మేము కూడా బాగున్నాం. ఇవైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పిండి వంటలండి. కారపూస, అరిసెలు. ఇక అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడు కవర్లలో తీసుకొచ్చినామండి. క్యాన్లలో తీసుకొస్తే మళ్ళీ లగేజ్ ఎక్కువ అవుతుంది, క్యాన్లు అంటే పట్టుకొని రాలేమనేసి ఇక ఏదైనా నేను కవర్లలోనే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చాక క్యాన్లలో అయితే మార్చుకుంటా. అయితే కారపూస క్యాన్లో వేసానండి. కాకపోతే అందులో ఎక్కువైంది. మళ్ళీ అందులో ఒకటి ఇంకొంచెం ఇంకొక దాంట్లో ఎందుకు కొంచెం కొంచెం అనేసి ఇంట్లో పెద్ద క్యాన్ ఒకటి ఉంటే అదైతే తీసుకొచ్చి కారపూస అంతా అందులో అయితే వేసేసాను. ఇంకా అందులో బ్యాగ్లో అయితే అరిసెలు ఉన్నాయండి కవర్లోనే. అవి అయితే కొంచెం విరిగినాయి అనమాట. నేను కవర్లో కారపూస అరిసెలు పెట్టి ఇంకా పైన కొన్ని బట్టలు కూడా పెట్టుకొని వచ్చిన, అందుకని అయితే కొంచెం విరిగినాయి. ఇంకా అరిసెలు అయితే ఈ క్యాన్లో వేసేసాను. మొత్తం ఇందులో పట్టే వరకు అయితే వేసాను. మొత్తం అయితే పడతాయి అనుకున్నా కానీ పట్టలేదండి. కొన్ని అయితే మిలిగిపోయి ఉన్నాయి. అవి అయితే ఇంకా అట్లనే ఉంచి కవర్లోనే ఉంచి మళ్ళీ పక్కన ఇంకో క్యాన్ ఉంది కదా, ఆ క్యాన్లో అయితే వేసానండి. ఈ అరిసెలు చేసినామనే కానీ నేను ఇంతవరకు ఒక్కటి కూడా తినలేదు, జలుబు చేసి అయితేను. ఇంకా మా పిల్లలు తినలేదు, ఏందో మరి వాళ్ళు తింటారు కానీ తినట్లేదు. ఇక కారపూస అయితే తింటూనే ఉన్నాం కానీ అందరం అరిసెల వరకు అయితే ఇంకా వాటిని అట్లే ఉంది, వాటిని అయితే తీయలేదు. ఇవైతే క్యాన్లలో పెట్టి చుట్టూ చీమల మందు కనుక రాసి నేనైతే స్టోర్ అయితే చేశానండి. పక్కన పెట్టిన, లేదంటే చీమల మందు రాయకపోతే మొత్తం చీమలు అయితే ఎక్కుతాయి. చీమల మందు పక్కా రాసుకోవాలి, ఎక్కాక బాధపడొద్దు కదా. మా ఇంట్లో అసలు చీమలు ఉంటూనే ఉంటాయండి. ఇంక ఇవైతే పక్కన పెట్టేసి నేనైతే ఇక మొన్న షాపింగ్ కూడా చేసిండు అనమాట. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఇక షాపింగ్ చేసా. పిల్లగాళ్ళకైతే పట్టీలు అయితే తీసుకున్నానండి. అసలు ఎండి రేటు ఎంత ఉందంటే ఇంకా ముందు ముందు రోజుల్లో అసలు కొనలేమనుకుంటా. బంగారం పక్కన పెడితే ఎండి కూడా కొనలేమేమో అనిపించింది, అట్లా ఉంది. ఇంకంతే పిల్లలకి టిప్ టాప్స్ ఒకటి, హెయిర్ బ్యాండ్స్ అవేమో నల్లే చిన్న చిన్న బ్యాండ్స్ అనమాట, అవి కూడా తీసుకున్నా. ఇక ఆ పట్టీలు అయితే తులం నేను తీసుకునే రోజు శనివారం తీసుకున్నా అండి. ఇరవై తొమ్మిది వందలు ఉందన్నమాట తులం అసలు. వామ్మో, అసలు ఆ పట్టీలు తీసుకోవాలంటేనే భయం వేసింది. కాకపోతే ఉన్న కొద్దిగా ఇప్పటికప్పుడు రేటు పెరిగిపోతుంది అనేసి ఇక తప్పలేదు, పిల్లగాళ్ళకి పట్టీలు తీసుకున్నా. ఇరవై తొమ్మిది వందలు అంటే నాకు అవి రెండు జతలు కలిపి పదకొండు తులాలకు వచ్చిందండి. మొత్తం ముప్పై వేలు పడింది. ముప్పై వేలలో నాయి పాత పట్టీలు వేసిన అవి పన్నెండేళ్ళకి వచ్చినాయి. పిల్లలు ఏ పాత పట్టీలు ఉంటే తెగిని అవి వేసిన అవి పన్నెండేళ్ళకి వచ్చినాయి అండి. పన్నెండేళ్ళు పోతే ఇంక మిగతా నేను ఎంత కట్టినో మీరే కౌంట్ చేయండి.
అసలు షాక్ అయినా కాకపోతే తీసుకోక తప్పదు. ఇంక పట్టీలు అయితే దాసేస్తా అండి, రోజైతే పెట్టను. ఎందుకంటే ఇంక పిల్లగాళ్ళకి స్కూల్ పోయే పిల్లగాళ్ళకి ఇక రోజు పట్టీలు అయితే అవసరం లేదు. రోజు పెట్టినా కానీ ఇక మళ్ళీ కొనలేని పరిస్థితి అనమాట. అందుకని వాటిని అయితే ఇంకా దాసేసిన. ఇక్కడ వచ్చేసి ఇక ఈ చైన్ ఉందా, ఇప్పుడు నేను పెట్టుకొని చూపించిన చైన్ వచ్చేసి మా ఇంటి పక్కన ముస్లిం ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి, అవి అనమాట. ఆ చైన్ వాళ్ళు చైన్ మీషోలో ఆర్డర్ పెట్టారంట, పెడితే వచ్చింది మంచిగానే. కాకపోతే ఏంటంటే ఆ లాకెట్ అనేది లక్ష్మీదేవిది వచ్చింది. ఇక వాళ్ళు మన హిందువులు పెట్టుకోరు కాబట్టి వాపస్ చేద్దాం అనుకున్నారు, రిటర్న్ పెడదాం అనుకున్నారు. లేదంటే నన్ను అడిగిరు తీసుకుంటావా అని. సరేలే లక్ష్మీదేవిది కదా, మనం మన కోరి వస్తున్నప్పుడు కాదంటాం ఎందుకు అనేసి ఇక లక్ష్మీదేవిది నేను తీసుకున్నా. వాళ్ళకి నూట ఎనభై రూపాయలు ఇచ్చేసి ఆ చైన్ అయితే నేను తీసుకున్నా అండి. అట్టైనా ఇద్దరు ఆడపిల్లలు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందిలే అని తీసేసుకున్నా. ఇక్కడ ఇంకా ఇవి కేసీఆర్ డబ్బాలండి గ్రీన్ ఇవి. ఇంతకుముందు నేను ఎప్పుడైనా ఇంక అన్నీ అందులో పెట్టేది. ఇప్పుడు పిల్లలు పెద్ద అవుతుంటే వాళ్ళకి కొంటూ ఉంటే ఇక అవి సరిపోవట్లేదు. అందుకని అది డబ్బా ఉంది కదా వైట్ది, ఇక అన్నీ అందులోకి చేంజ్ చేద్దామనేసి మొత్తం సెట్ చేసుకుంటున్నా. ఇవి పిల్లల బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా సెట్ చేసి అన్నీ ఒక్కోటి ఒక్కోటి అయిపోతున్నాయి. అట్లా కాకుండా అన్నీ సెట్ చేసుకొని ఒక తాడు కట్టి అందులో వేద్దామనేసి ఇంకా చేస్తున్నానండి. ఇదైతే కొంచెం వీడియో చాలా స్పీడ్లో పెట్టా. ఇందులో నేను మీషోలో తీసుకున్న పిల్లలకి పాపడి చైన్లు, మెడకు పెట్టుకునే వడ్డాలు ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయి. ఇవైతే రెండు గ్యారంటీ చైన్లు అనమాట. ఇవి యూజ్ చేసేది లేదు ఏం లేదు, అప్పుడెప్పుడో కొన్నవి అట్లే ఉండిపోతున్నాయి అవి కూడా. ఇది అయిపోయింది, ఇక అవన్నీ సదిరేసాను. ఇక్కడైతే ఇంకా మాకు బయట అయితే ఒక అరటి చెట్టు ఉందండి, దానికైతే అరటిగెల కూడా ఉంది. నేను పండక్కి ఊరు వెళ్ళటం వల్ల అరటి చెట్టుకి నీళ్ళు అయితే పెట్టలేదు మా వాళ్ళు. మా హస్బెండ్ అను మా మావయ్య ఇద్దరే ఉంటారు ఇంట్లో, ఇంకా వాళ్ళంతా పట్టించుకోలేదన్నమాట. నేనుంటే డే బై డే నీళ్ళు పక్కా పెట్టుకుంటా అరటి చెట్టుకి, వాళ్ళైతే పెట్టలేదు. చూడండి గులాబీ పూలు అయితే ఫుల్గా పూస్తున్నాయి, కింద కూడా బాగా రాలిపోతున్నాయి. ఇక లాస్ట్ అనుకుంటా ఇవి మొగ్గతోటి, ఇక తర్వాత పుయ్యవేమో. ఇప్పుడైతే బాగా అయితే పూస్తున్నాయండి. పిల్లలకు కూడా రోజు పెట్టి అయితే పంపిస్తున్నా. ఇదేనండి మా అరటి చెట్టు. ఇంక ఇక్కడ వాటర్ పెడితే అరటి చెట్టుకి అయితే వెళ్ళిపోతాయి నీళ్ళు. అరటికాయలు కూడా వేసింది చూడండి, అరటికాయలు కూడా వేసింది. దీనికైతే మొత్తం గుడ్డలు అయితే కట్టానండి, ఎందుకంటే ఇది మాకు రోడ్డు ఎదురంగా ఉందన్నమాట చెట్టు. మా ఇల్లు కూడా రోడ్డుకి ఎదురంగా ఉంటుందండి, ఆపోజిట్ ఇంకా స్ట్రైట్గా ఉంటుంది అనమాట రోడ్డుకి. చూపిస్తా చూడండి, అది రోడ్డు ఇక్కడ ఎదురుగా ఉంది. మరీ అరటికాయలు అట్లా ఎదురుగా ఉంటే చూసే వాళ్ళకి బాగోదు, పిల్లలు దెంచుతారు అనేసి నేను ఇట్లా కట్టానండి. ఇప్పుడు వన్ మంత్ అయింది అరటికాయలు వేసి.
మొత్తానికైతే త్రీ మంత్స్కి ఏమో పండుతుంది అంట, చూడాలి. ఇక నాకైతే బట్టలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి మడత పెట్టేవి. టూ డేస్ బట్టలు ఇవన్నీ ఇవన్నీ ఉతికిన ఇవన్నీ అయితే మడత పెట్టుకోవాలి. ఇందులో కొత్తవి పాతవి అట్లా ఉన్నాయి. నేను ఈ శారీ చూసిరా, భోగి రోజు వేసుకున్న శారీ అనమాట అది. అది నేను ఇంకా ప నెక్స్ట్ డే పండగ అయిపోయాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఉతికి వెళ్ళలేదు. మళ్ళీ ఉతికి ఇక్కడ వేసిపోతే మళ్ళీ మా వాళ్ళు తీస్తారో తీయరో, మగవాళ్ళు కదా అంత ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి, తీస్తారో తీయరో అని నేనైతే వేయలేదండి. ఆ శారీ కలర్ అయితే మొత్తం నా చున్నీ నిండా అయితే అంటింది. ఆ చున్నీ నిండా అయితే అంటిందండి. కలర్ పోతుంది అనుకోలే, పోయింది. దాని నిండా అయితే అంటింది. గోడలు అక్కడ దండానికి సరిపోక ఇంకా బట్టలు అయితే నేను గోడకు కూడా వేసానండి కొన్ని. ఇంకా పొయ్యి వచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళ బట్టలు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా ఎక్కువ ఉతుక్కోలేదు. కొన్ని ఉతుక్కున్నారు, కొన్ని అయితే అట్లే ఉంచారు. వాళ్ళవి మావి పిల్లలవి అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇంటి దగ్గర నుంచి ఇడిచినవి, ఇక్కడికి వచ్చి ఇడిచినవి అట్లా అన్నీ డబల్ డబల్ అయితే అయిపోయినాయండి. ఇంక ఇవన్నీ అయితే మడత పెట్టుకుంటున్నాను నేనైతే. మడత పెట్టుకొని కొత్తవి లోపల, ఇక పాతవి సెల్ఫ్లలో అయితే సదిరేసుకోవాలి. ఈ చున్నీలు ఇవి అన్నీ మడత మడత పెడుతున్నా. పిల్లలు ఇద్దరైతే స్కూల్కి వెళ్ళారు. ఇప్పుడు టైం కూడా ఈవినింగ్ అయితే కావచ్చిందండి. వాళ్ళు వచ్చే టైం అయితే అవుతుంది. వాళ్ళు వచ్చేసరికి అయితే ఇవి మడత పెట్టాలి. తొందరగా మడత పెడదామంటే ఎండకైతే ఎండలేదండి అసలు. అందుకని ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అంటే వాళ్ళు వచ్చే ముందే నాకు ఇక ఈ పని ఊడవటం అంతా అయితే అయిపోయింది. లాస్ట్కి ఇక బట్టలు ఎండ పోతుంది అన్నప్పుడైతే తీసిన, ఒకటి రెండు ఎండకు పోతే ఇంకా దానికి దండానికే ఉంచేసిన అనమాట. ఇందులో అయితే పిల్లల బట్టలే ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ చూసారా, రేవంత్ రెడ్డి ఇప్పుడు శారీస్ ఇచ్చారు కదా అందరికీ తెలంగాణలో, ఆ శారీ అండి. అదైతే నేను పిల్లలిద్దరికైతే ఫ్రాక్స్ కుట్టించిన. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. పిల్లలు వేసుకుంటే ముద్దుగా ఉండే అది. ఆ కలర్ అయితే కల ఉందన్నమాట పిల్లలు వేసుకుంటే. నాకైతే మంచిగా నచ్చింది. ఇంక ఇక్కడైతే ఇక నాది ఇది కొత్త శారీ అండి. నేను శారీ చాలా అంటే చాలా తక్కువ కడతా. ఎప్పుడు సంవత్సరానికి ఒకటి రెండు శారీస్ కంటే ఎక్కువ కట్టను. అంటే నేను ఎందుకో వాటిని మెయింటైన్ చేయలేను, నడవలేను, పని చేయలేను అట్లా అనిపిస్తుంది మరి నాకెందుకో. ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టానండి. ఇక ఈ బ్యాగ్స్ ఉన్నాయా, ఇవైతే మీషోలో తీసుకున్నాను నేను. చాలా మంచి యూజ్ అవుతున్నాయి. పిల్లలు ఇవన్నీ ఒక దాంట్లో, మా నావి ఒక దాంట్లో, హస్బెండ్ ఒక దాంట్లో, మామయ్య ఒక దాంట్లో అట్లయితే పెట్టేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను ఇంకో బ్యాగ్ బయటికి తేక నాది కూడా అందులోనే అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇక ఇవి కొత్త బట్టలు కదా, ఇంక ఇవి అయితే బీరువాలో అయితే పెడుతున్నా. ఒకప్పుడైతే బీరువాలో బట్టలన్నీ పెడితే ఒకటి తీస్తే ఒకటి అట్లా వస్తున్నాయి. ఇట్టయితే నాకు వేటికి వాటి పెట్టడం వల్ల ఒక బ్యాగ్ తీసుకొచ్చుకుంటే అందులో పిల్లగాళ్ళకి కావాల్సినవి ఒకటి కాకపోతే రెండు బ్యాగులలో పడతాయి వాళ్ళే కదా కావాల్సినవి అట్లయితే ఉంటాయి అన్నమాట. నాకైతే నచ్చింది.
ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరదండి. ఒకటి ఉంటే చిన్న వీడియో దీంట్లోనే యాడ్ చేసిన. మా అమ్మ దీనికి చాటలకైతే కాగితాలు ఇంకా మెంతులు అవన్నీ వన్ డే వరకు నానబెట్టి రుబ్బి వీటికి పేస్ట్ లాగా చేసి వీటికైతే పూస్తుంది అనమాట పసుపేసి. చాట్లు అంటే గట్టిగా ఉంటాయంట, అట్లా పూసుకుంటే మంచిగా ఉంటాయి అనేసి చెప్పింది. నేను ఇంటికి వెళ్ళాక ట్రై చేస్తలేమ్మా అని అయితే చెప్పిన. అమ్మవారి ఇంట్లో ఒక మూడు చాట్ల వరకు అట్లా ఉంటే చాట్లన్నిటికైతే ఇలానే పూసి అయితే పెట్టింది. ఇలా మీకు కూడా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thanks అండి, thank you so much.